తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Junior N T R నటించిన దేవర సినిమా తొలి రోజు బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్లో శివాలెత్తిందో అందరికీ తెలుసు. భారీ అంచనాల మధ్య రికార్డు థియేటర్లలో రిలీజ్ అవ్వడంతో వరల్డ్ వైడ్గా ఏకంగా నూట యాభై ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. దీంతో తొలి రోజు అత్యధిక వసూళ్లు రాబట్టిన టాలీవుడ్ టాప్ ఫైవ్ సినిమాల జాబితాలో ఇది నాలుగో స్థానాన్ని సొంతం చేసుకుంది. ఇటు తెలుగు రాష్ట్రాల విషయంలో అయితే చరిత్రలో కనీవిని ఎరుగని కలెక్షన్ల సునామీని సృష్టించింది. యాభై నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసి ట్రిపుల్ ఆర్ తర్వాత రెండో బిగ్గెస్ట్ ఓపెనర్గా సరికొత్త రికార్డును నెలకొల్పింది. అది కూడా మిక్స్డ్ టాక్తోనే దేవర సినిమా తొలి రోజు ఇలా బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసింది. ఇది చూసి వీకెండ్లో కూడా దేవర ఇదే దూకుడు కొనసాగించొచ్చని ట్రేడ్ వర్గాలతో పాటు సినీ ప్రియులు అంచనా వేశారు. మరీ మొదటి రోజు స్థాయిలో కాకపోయినా స్టడీ కలెక్షన్లతో రఫాడించడం పక్కా అని అందరూ భావించారు. కానీ అందుకు పూర్తి భిన్నంగా రెండో రోజైన శనివారం నాడు షాకింగ్ కలెక్షన్లు నమోదయ్యాయి. తొలి రోజు వచ్చిన దాంట్లో సగమైన వస్తాయనుకుంటే అంతకంటే దారుణంగా వసూళ్లు వచ్చాయి. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం రెండో రోజు ఈ దేవర సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని కేవలం పదహారు కోట్ల పదమూడు లక్షల షేర్ వసూళ్లను కలెక్ట్ చేసింది. తొలి రోజు వచ్చిన కలెక్షన్లతో పోల్చి చూస్తే రెండో రోజుకే ఏకంగా ముప్పై ఎనిమిది కోట్ల తొమ్మిది లక్షలు పడిపోవడాన్ని మనం గమనించవచ్చు. అంటే రెండో రోజుకి దాదాపు డెబ్బై శాతం వసూళ్లు పడిపోయాయి. దీనికి కారణం తొలి రోజు మిక్స్డ్ టాక్ రావడమే. ఈ దేవర కేవలం అబోవ్ యావరేజ్ సినిమా మాత్రమేనని తొలి రోజు టాక్ రావడంతో రెండో రోజుకి ప్రేక్షకులు డ్రాస్టిక్గా తగ్గిపోయారు. మంచి మార్కెట్ ఉన్న ఏరియాల్లోనే చెప్పుకోదగ్గ కలెక్షన్లు నమోదయ్యాయే తప్ప మిగతా ఏరియాల్లో జనాల కౌంట్ అనేది బాగా తగ్గింది. అందుకే రెండో రోజు వండర్స్ క్రియేట్ చేస్తుందనుకున్న దేవర కేవలం పదహారు కోట్ల పదమూడు లక్షల షేర్ వసూళ్లతోనే సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది. దీంతో మొత్తం రెండు రోజుల్లో కలుపుకొని తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై కోట్ల ముప్పై ఐదు లక్షల షేర్ వసూళ్లు నమోదయ్యాయి. రెండు రోజుల్లోనే డెబ్బై కోట్ల షేర్ మార్క్ని దాటేసింది కాబట్టి వంద కోట్ల షేర్ క్లబ్లోకి ఇది ఈజీగా చేరిపోతుందని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అదే జరిగితే తెలుగు రాష్ట్రాల్లో వంద కోట్లు షేర్ కలెక్ట్ చేసిన అతి తక్కువ సినిమాల జాబితాలోకి ఈ దేవర చేరిపోతుంది. మరోవైపు స్వయంగా మేకర్స్ చెప్తున్న లెక్కలు మాత్రం ట్రేడ్ వర్గాల లెక్కలతో కాస్త భిన్నంగా ఉంటున్నాయి. ట్రేడ్ వర్గాలేమో ఈ దేవర తొలి రోజు నూట యాభై ఏడు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిందని చెప్తుంటే, యూనిట్ వర్గాలు మాత్రం నూట డెబ్బై రెండు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసినట్లు ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు.
అలాగే రెండో రోజు కూడా తమ దేవర సినిమా వరల్డ్ వైడ్గా మొత్తం రెండు రోజుల్లో రెండు వందల నలభై మూడు కోట్ల గ్రాస్ నమోదు చేసిందని మరో పోస్టర్ విడుదల చేశారు. కానీ ట్రేడ్ వర్గాలు మాత్రం అంత కలెక్షన్లు రాలేదని, రెండు వందల ఇరవై కోట్ల గ్రాస్ వసూళ్లు మాత్రమే వచ్చాయని వెల్లడిస్తున్నాయి. మరి ఈ రెండింటిలో ఏది నిజమో ఏది అబద్ధమో?
అయిపోయి.